Local న్యూస్కు స్వాగతం. వనపర్తి జిల్లా దత్తాయిపల్లి చిన్నతాండాలోని ప్రాథమిక పాఠశాలలో ఒకే విద్యార్థిని ఒకరే ఉపాధ్యాయుడు ఉన్నారు. 300 మంది జనాభా ఉన్న ఈ తాండాలో సుమారు 60 నుంచి 70% మంది ఉపాధి కోసం వలస వెళ్లారు.
నా పేరు జయవర్ధన్ రెడ్డి. నేను దత్తాయపల్లి చిన్నతాండ పాఠశాల లోపల 2022 జనవరి నుంచి పనిచేస్తున్నాను.
దీంతో ఆ తాండాలో 5 నుంచి 11 సంవత్సరాల లోపు పిల్లలు ఇద్దరే ఉన్నారు.
నేను 317 జీవో లోపల నాగర్కర్నూలు జిల్లా నుంచి వనపర్తికి వచ్చాను.
అందులో నిహారిక అనే 1వ తరగతి విద్యార్థిని పాఠశాలకు రెగ్యులర్గా వస్తోంది.
అప్పటి నుంచి ఇదే స్కూల్లో పనిచేస్తున్నాను. ఫస్ట్ ఈ సంవత్సరం అంటే 2024-25 విద్యా సంవత్సరం లోపల పాఠశాల లోపల ఇద్దరు విద్యార్థులు ఉన్నారు.
ఆ విద్యార్థినికి పాఠాలు చెప్పేందుకు జయవర్ధన్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు రోజు వనపర్తి నుండి స్కూల్కు వస్తున్నారు.
దానిలో ఒక అమ్మాయి నవ్య అనే అమ్మాయి హైదరాబాద్కి వలస వెళ్ళడం వల్ల ప్రస్తుతం పాఠశాలలో ఒక విద్యార్థిని మాత్రమే మిగిలింది.
ఆయన సెలవు పెట్టిన రోజున పాఠశాల ఆవరణలో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రంలోని టీచరు విద్యార్థినిని చూసుకుంటున్నారు.
గతంలో పరిస్థితి చూసినట్టయితే నేను వచ్చినప్పుడు అంటే 2001 21-22 విద్యా సంవత్సరం లోపల ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా అందులో ఒక అబ్బాయి ముంబైకి వాళ్ళ పేరెంట్స్తో, ఇంకొక అబ్బాయి హైదరాబాద్కు వలస వెళ్ళడం వల్ల పాఠశాల లోపల స్ట్రెంత్ జీరో అయిపోయింది. 2022-23 విద్యా సంవత్సరం లోపల పాఠశాలలో విద్యార్థులు ఎవరూ లేకపోవడం వల్ల నన్ను కూడా వనపర్తి లోపల వల్లభ్ నగర్ ప్రాథమిక పాఠశాలకు డిప్యుటేషన్పై పంపించారు. గత విద్యా సంవత్సరం అంటే 2023-24 విద్యా సంవత్సరం లోపల ముగ్గురు విద్యార్థులు ఉన్నారు. ఆ ముగ్గురిట్లో ఇద్దరు పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో హైదరాబాద్కు వలస వెళ్ళారు. ఒక అమ్మాయి 5th class అయిపోవడం వల్ల వనపర్తి లోపల గురుకుల పాఠశాలకు వెళ్ళిపోయింది. ప్రస్తుత విద్యా సంవత్సరం ఇద్దరిట్లో ఒక అమ్మాయి వలస వెళ్ళింది, ఒక అమ్మాయి ప్రస్తుతం పాఠశాలలో చదువుతుంది. గ్రామ పరిస్థితిని తీసుకుంటే గ్రామం లోపల 60 to 70% villagers వలస ఉంటారు. కాబట్టి ఆ పిల్లలు కూడా వాళ్ళతో పాటే ముంబైలోనో హైదరాబాద్లోనో చదువుతున్నారు. ప్రస్తుతం గ్రామం లోపల 5 నుంచి 9 సంవత్సరాలు అంటే 1 నుంచి 5 తరగతి చదవాల్సిన ఏజ్ గ్రూప్ పిల్లలు ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి మా పాఠశాలలో విద్యను అభ్యసిస్తుండగా ఆ అమ్మాయి వాళ్ళ అన్న వనపర్తి లోపల ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. RT 2009 ప్రకారం 0 to 10 ఉన్న ఒక టీచర్ ఉండాల్సిందే కాబట్టి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పాఠశాల నడుపుతున్నారు. ఈ స్ట్రెంత్ తక్కువగా ఉంది, పాఠశాలకు ఇబ్బంది అవుతుందని అడగడం వల్ల ఈ దసరా సెలవుల లోపల అందరూ కూడా పండుగ ఊరికి వస్తారు కాబట్టి వాళ్ళందరం కలిసి చర్చించుకొని పాఠశాల లోపల విద్యార్థుల స్ట్రెంత్ పెరిగే విధంగా ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు.